నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకోండు ఏదో రేషన్ కార్డుకి వేయండు షాప్ కార్డుకి వేయండు అన్ని సామాన్ ఎంత అయినా ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మా వాళ్ళకి ఫోన్ ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయన వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లోనే వేయాలి ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఇవ్వరు ఎవరికి ఇచ్చినా మొన్న అన్నకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపే అని చెప్తే ఫోన్ చేసుకోను వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వస్తాను అన్నాను వెళ్ళిపోండి వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టాను